సమస్యలు పరిష్కరించకపోతే జగన్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ హెచ్చరించింది. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేపట్టిన ముప్పై ఆరు గంటల కలెక్టరేట్ ధర్నాను ప్రారంభించారు. ఈ ధర్నాలో జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో అంశాలు పాల్గొన్నారు. ముందుగా స్థానిక ఏలూరు జూట్ మిల్ నుండి ప్రదర్శనగా కలెక్టరేట్ చేరుకున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా తక్షణమే వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో చనిపోయిన ఆశా వర్కర్లకు పది లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని కోరారు.
ఆశా వర్కర్స్కి కనీస వేతనాలు చెల్లించాలని, పని భారాన్ని తగ్గించాలని, ప్రభుత్వ సెలవులు, మెడికల్ లీవులు, మెటర్నిటీ లీవు ఇవ్వాలని, ఏ కారణంతో చనిపోయినా పది లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని, ఇప్పుడు ఇస్తున్నటువంటి వేతనంలో సగం పెన్షన్గా ఇవ్వాలని, కుటుంబంలో అర్హులైనటువంటి వారికి ఆశా వర్కర్ ఉద్యోగం ఇవ్వాలి అనే డిమాండ్ల సాధన కోసం డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల వద్ద ధర్నా, వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఏలూరు జిల్లాలో ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ కలెక్టరేట్ దగ్గరికి పెద్ద ఎత్తున వచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలు, వంట వార్పు కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యాన్ని, వైద్యాన్ని గాలి కొదిలేసేటటువంటి పనిచేశారు. ప్రైవేటు హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్కి ఈరోజు ప్రజల ప్రాణాలని వదిలేసేటటువంటి పని చేశారు. డబ్బులుంటే వైద్యం చేయించుకోండి, లేకపోతే మీ చావు మీరు చావండి అనే పద్ధతిలో ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. మేము గతం నుంచి కూడా ఆందోళన చేస్తూ ఉన్నాం. కేంద్ర బడ్జెట్లో జీడిపిలో ఆరు శాతం వైద్య ఆరోగ్య రంగానికి కేటాయిస్తే ప్రజలకి వైద్యం మెరుగైనటువంటి వైద్యాన్ని అందించవచ్చు, వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయని చెప్తా ఉన్నాం.